హలో అందరికీ, welcome to my channel. So నేను ముందు వీడియోలో చెప్పాను కదా బోడకాకరకాయ చెట్టు చూపిస్తాను అని చెప్పేసి. నేను మా అమ్మ వాళ్ళ బైక్ కాడికి వెళ్ళినప్పుడు అక్కడైతే బోడకాకరకాయ చెట్టు చూసిన. ఇది ఫస్ట్ టైం చూసిన అనమాట. ఇది ఓన్లీ వానాకాలం సీజన్లోనే వస్తుందంట చెట్టు. అండ్ హెల్దీ కూడా, కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట వీటికి. K G two hundred two forty అట్లా ఉంటుంది అన్నట్టు. సో చూడండి, ఈ చెట్టు అయితే నాకు కాకరకాయ చెట్టులాగా అనిపించింది, కొంచెం దొండకాయ చెట్టులాగా అనిపించింది. మొత్తానికైతే ఇట్లా ఉంది చెట్టు, చూడండి ఎట్లా ఉందో. ఇది చాలా వారింది ఒక దగ్గర నుంచి ఇంకో ప్లేస్ వరకు, కొంచెం ఎక్కువనే వారింది అన్నట్టు. సో ఇట్లా ఉన్నాయి చూడండి. నాకైతే ఫస్ట్ అసలు కాయలే కనిపించలేదు, ఎందుకంటే చిన్న చిన్నగా ఉన్నాయి అన్నట్టు. ఇంకా ఇంకో టూ త్రీ డేస్కి అయితే కాయలు వెళ్తాయి అన్నట్టు బుడకాకరకాయలు. ఇది ఎవరికి కనబడకుండా ఉన్నదన్నట్టు కొంచెం లోపలికి, అందుకని మా డాడీ ఇంకా తెంపుకొని వచ్చాడు పెద్దగా అయినాక. చూడండి కనిపిస్తుంది కదా, చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు, ఇంకా పెద్దగా కాలేదు అన్నట్టు. ఆల్రెడీ నేను వీడియోలో చూపించాను కదా బోడకాకరకాయలు, అండ్ అలాగే వాటి కర్రీ కూడా ఎలా చేయాలో చూపించాను. ఒకసారి ఛానల్లో ఉంది, వెళ్ళి చెక్ చేసి చూడండి. సో ఇలాంటి సంగతి. మా బావి కాడ అయితే రెండు బోడకాకరకాయ చెట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి ఒకటి, ఇంకోటి వేరే దగ్గర ఉంది. ఇంకో చిన్న చిన్న ఉన్నాయి చూడండి, ఒకసారి కనిపిస్తున్నాయి మీకు. సో ఇట్లా ఉంటుంది అన్నట్టు బుడకాకరకాయ చెట్టు, చిన్న చిన్న ఉన్నాయి అన్ని కాయలు, ఇంకా పెద్ద కావడానికి టైం పడుతుంది అన్నట్టు. సో చూస్తున్నారు కదా. ఇంక ఇది వచ్చేసి వానాకాలంలోనే కాస్తాయంట ఈ కాయలు. చూడండి ఎంత పెద్దగా ఉంది ఒకటైతే. సో ఇది అన్నట్టు సంగతి. ఎప్పుడైనా చూడకపోతే ఇంకా కొంతమంది చాలామందికి తెలిసి ఉండదు ఈ చెట్టు. సో అందుకని నేను చూపిస్తున్నా కాబట్టి చూస్తున్నా కాబట్టి మీకు చూపిస్తున్నా. ఇది వచ్చేసి సెకండ్ వన్ ఇక్కడ చూడండి. ఇంకైతే పండు పండింది, ఇది కొంచెం ఖరాబ్ అవుతున్నట్టే అనిపించింది, ఎందుకంటే కాయలు కూడా చాలా పండు మక్కి ఖరాబ్ అయినాయి అన్నట్టు. అక్కడొకటి అక్కడొకటి మాత్రమే మంచిగా ఉన్నాయి, మిగతావన్నీ ఖరాబ్ అయినాయి. చిన్న చిన్న వచ్చేసినాయి అనమాట కాయలు, అవన్నీ ఖరాబ్ అయినాయి అన్నట్టు. సో ఇది అన్నట్టు సంగతి. మా బావి కాడ రెండు బోడకాకరకాయ చెట్లు ఉన్నాయి. సో కాస్ట్ ఎక్కువ ఉంటుంది అండ్ రేర్ అనమాట, ఓన్లీ వానాకాలంలో కొన్ని కాస్తాయి అనమాట. సో ఇది అన్నట్టు సంగతి. ఇంకా మా బావి కాడకి వెళ్ళి కొంచెం టైం స్పెండ్ చేసి ఇట్లా తిరిగినాం అన్నట్టు. అప్పుడే చెట్టు చూసిన మా డాడీ చూపిస్తే, ఇంకా మా డాడీ పెద్దగా తెంపుకొచ్చిన అన్నట్టు. కర్రీ కూడా మన వీడియోలో ఉంది, ఒకసారి చెక్ చేయండి, ఒకసారి ఛానల్లో ఉంది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా నాన్న ఎన్ని కాయలు తెంపుకొచ్చిండో పెద్దగా అయిన తర్వాత చెట్టు నుంచి. సో ఈనాటి సంగతి. ఇంకా మా అమ్మ ప్లేస్ ఏడున్నా కూడా ఖచ్చితంగా కూరగాయలు అయితే పెట్టేస్తుంది. ఇంటికాడైనా సరే బయటకాడైనా సరే కొంచెం ప్లేస్ ఉన్న కూరగాయల చెట్లు అవన్నీ పెట్టేస్తూ ఉంటుంది. బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయ చెట్లు అవన్నీ అన్నట్టు. మా డాడీ అప్పుడే ఫ్రెష్గా తెంపిండు బెండకాయలు. సో చూడండి ఎట్లా ఉన్నాయి. మొత్తానికైతే మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోయినాము. So thanks for watching, subscribe my channel.